దృష్టికి చికిత్స చేయలేం. ఆలోచించండి. కంటికి విజన్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, I doctor దగ్గరికి వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. మీరు చూసేటువంటి దృష్టికోణంలో ఉందనుకోండి, దానికి చికిత్స లేదు. ఇదండి విషయం. మనం ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నేను చాలా హెల్త్కి సంబంధించినటువంటి చాలా టాపిక్స్ మీద, కార్బోహైడ్రేట్స్ మీద, ప్రోటీన్ మీద, అలాగే గుడ్ ఫ్యాట్ మీద మనం గతంలో వీడియోలు చేసుకున్నాం. అయితే మనం ఎలాంటి ఆహారం తినటం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము అనేది మనం ఈరోజు టాపిక్లో డిస్కస్ చేసుకుంటే కనుక, రోజువారీ చేసేటువంటి ఆహారంలో చిన్న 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 మిస్టేక్స్ వల్ల మన అవగాహన ఉండి లేదా ఖర్చు ఎక్కువైపోతుంది అన్నటువంటి ఆలోచన వల్ల మనం మంచి ఆహారాన్ని తీసుకోలేకపోతున్నాం. అదేంటనేది మనం ఈరోజు డిస్కస్ చేసుకుంటే కనుక, మన నిత్యం వంట నూనె వాడతామంటండి. వంట నూనె లేకోకుండా మనకు వంటలు ఉండవు కదండి. అయితే ఆ వంట నూనెలో చిన్న చిన్న మిస్టేక్స్ జరగటం వల్ల చాలా రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా ఈ కరోనా వచ్చిన తర్వాత just forty forty five years old ఉన్నటువంటి యంగ్ పీపుల్ కూడా తెల్లారేటప్పటికి హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడని చిన్న వయసులో మనం ఊర్లో వెళ్తూ ఉంటే నాకు తెలిసిన మిత్రులు చాలామంది ఫ్లెక్సీల్లో కనబడుతున్నారు. ఏంట్రా అంటే నైట్ స్ట్రోక్ వచ్చింది చనిపోయాడు అంటున్నారు. అంటే ఈ స్ట్రోక్ రావడానికి ప్రధాన కారణం అయితే ఒకటి మనం చెప్పుకోవచ్చండి, ఈ వంట నూనెలు. ఈ వంట నూనెలు మనకు తెలిసి కూడా ఏది మంచి నూనె, అన్నీ మంచి నూనెలే అనుకుంటున్నాం మనం. కానీ అందులో చాలా రకాలైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం ద్వారా ఈ గుండె సంబంధిత వ్యాధులు రాకుండా మనం చాలా వరకు అరికట్టుకోవచ్చు. అవి ఏంటనేది మనం చెప్తాం. ఉదాహరణకి మనం జనరల్గా కిరాణా పట్టి తీసుకుని, అంటే ఎక్కువగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు కనుక చూసుకుంటే కనుక కిరాణా పట్టీలో మనం కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఉప్పు, సబ్బులు, లేకపోతే ఫాస్ట్ మూమెంట్ గుడ్స్ ఇవన్నీ తీసుకుంటాం. దాంట్లో ఒక రెండు కేజీలు నూనె ప్యాకెట్, మూడు కేజీల నూనె ప్యాకెట్ అని రాస్తాం. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రీఫైండ్ ఆయిల్ మనకి వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడే అసలే ప్రమాదం పొంచి ఉందనేది మనకి చాలామందికి అవగాహన లోపం వల్ల కానీ, లేదా ఖర్చు ఎక్కువైపోతుంది దాని వల్ల కానీ అవి కొనడం లేదు. అవి ఏంటంటే ఇప్పుడు సపోజు మనం రీఫైండ్ ఆయిల్ తీసుకుందామండి. రీఫైండ్ ఆయిల్లో మీకు పూర్తిగా శాచురేటెడ్, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయండి. అంటే శాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే సంతృప్త కొవ్వు. దీనివల్ల ఏమవుతుంది, ఎల్డిఎల్ అంటే చెడు కొవ్వు పెరుగుతుంది, మంచి కొవ్వు తగ్గిపోతుంది అనమాట అండి.
సో మనం అసలు ఈ రీఫైండ్ ఆయిల్ ఏంటి ఏంటి అసలు ఈ వేరుశనగ నూనె అంటే ఏంటి, లేదంటే కనుక పప్పు నూనె అంటే ఏంటి అనేది మనం ఆలోచిస్తే కనుక, రీఫైండ్ ఆయిల్ అంటే శుద్ధి చేసినటువంటి నూనె, దాంట్లోనే క్లియర్గా రాసున్నదండి. మీకు ఉదాహరణ చెప్పాలంటే ఇది చాలామందికి తెలియని విషయం ఏం కాదు, కానీ మరోసారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. రీఫైండ్ ఆయిల్ అంటే శుద్ధి చేసినటువంటి నూనె. అంటే మనకి మెయిన్ క్రూడ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ క్రూడ్ ఆయిల్ నుంచి కిరోసిన్, పెట్రోలు, డీజిలు, గ్యాసు అన్నీ తీగ మిగిలిపోయినటువంటి తెట్టు ఉంటుంది కదండి, ఆ తెట్టుని శుద్ధి చేసి మనకి దాంట్లో ఫ్లేవర్ కలిపి, అంటే వేరుశనగ ఫ్లేవర్ అయితే వేరుశనగ ఫ్లేవర్, ఏ ఫ్లేవర్ అయితే ఆ ఫ్లేవర్ కలిపి మనకి నూనెగా ఇస్తున్నారు. దాని ఖరీదు ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్లో నూట యాభై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు ఉంది ఉదాహరణకి. అంటే దాంట్లో క్లియర్గా మీరు ప్యాకెట్ వెనక్కి తిప్పి చూసుకోండి, ఏ బ్రాండ్ అయినా కూడా, నేను ఏ బ్రాండ్ల పేరు చెప్పట్లేదు, నేను ఏ బ్రాండ్ అయినా కూడా దాంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. అందులో శాచురేటెడ్ ఫ్యాట్స్ ఎంత ఉన్నాయి, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎంత ఉన్నాయి, ఫ్యాట్ ఎంత ఉంది ఏంటి అనే వివరాల పట్టిక చిన్న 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 అక్షరాలు, కంటికి కనిపించినంత అక్షరాలు మీకు ఉంటాయి. అవి చూస్తే కనుక మీకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్కి మీకు ఎంత శాచురేటెడ్ ఫ్యాట్స్ వస్తాయి, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ వస్తాయి అనేది వెరీ క్లియర్గా ఉంటాయి అన్నమాట. అయితే మరి ఆ నూనె తినడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయంటే, ముఖ్యంగా ఈ శాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే సంతృప్తి నిల్వలు అవి తినడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు ఏదో ఒక కేజీయో రెండు కేజీలో ఒక నెల రెండు నెలలు మూడు నెలలకో కాదండి, కొన్ని సంవత్సరాల వారీగా మనం అదే నూనె తినటం, అదే పామాయిల్ని తినటం, దీనివల్ల మనకి క్రమక్రమ స్ట్రోక్ అనేది ఒక నెలకో రెండు నెలకో రాదండి. దాదాపుగా సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలు పడుతుంది అది తయారవడానికి. మనకి బ్లడ్లో కొలెస్ట్రాల్ పెరిగిపోవడం వల్ల కానీ, లేకపోతే ఫ్యాట్ కంటెంట్ పెరిగిపోవడం వల్ల కానీ, హార్ట్కి సంబంధించినటువంటి నాళాలు అంటే రక్తం సరఫరా చేసేటువంటి నాళాలు కుచించుకుపోవడం వల్ల కానీ, కొవ్వు పెరిగిపోవడం వల్ల కానీ హార్ట్ స్ట్రోక్ వస్తుందని మన అందరికీ తెలుసు. సో అది దేనివల్ల వస్తుందంటే ఈ నూనె వల్ల వస్తుంది. మరి ఏం చేయాలి, ఈ నూనె కాకుండా మరి ఏ నూనె తినమంటారు అనేది ఒక ప్రశ్న. అయితే మనం రెండు రకాల నూనెలు మన మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు తినడానికి అవకాశం ఉంది. నెంబర్ వన్, వేరుశనగ నూనె మీరు తీసుకోండి. రెండోది పప్పు నూనె అయినా తీసుకోండి. వేరుశనగ నూనెనే మనం లెక్కేద్దాం. ఒక మూడు కేజీలు కనుక వేరుశనగ కనుక ఆడిస్తే కనుక మనకు ఒక కేజీ వస్తుంది. అంటే మీకు దాదాపుగా కేజీ వేరుశనగ గుళ్ళు, క్వాలిటీ వేరుశనగ గుళ్ళు నూట ఇరవై ఐదు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు ఉంటుందండి. సపోజ్ నూట ఇరవై ఐదే లెక్కేసుకుందాం, మూడు వందల డెబ్బై ఐదు రూపాయల నూనె ఆడించుకుంటే మనకి కేజీ నూనె వస్తుంది. మరి ఈ మార్కెట్లో దొరికేటువంటి రీఫైండ్ ఆయిల్స్ మరి నూట యాభై రూపాయలకి ఎలా ఇస్తున్నారు అంటే, అదే దాంట్లో ఏంటి, ఎలాంటి విలువలు లేవు, ఎలాంటి పోషకాలు లేవు, శాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉన్నాయి. అదే హెల్త్కి ప్రాబ్లం అనేది తెలుసు మనకి. కాబట్టి ఆ శాచురేటెడ్ ఫ్యాట్స్ ఉన్నటువంటి రిఫైన్డ్ సాల్ట్స్ మీరు ఈ రోజు నుంచి వాడక్కర్లేదు అసలు. మీరు కావాలంటే చూసుకోండి, అవి మీకు క్లియర్గా కనబడతాయి. మరి ఖరీదు ఎక్కువ కదా అని అంటారు. మీకు నెలకి ఒక కుటుంబం, ఒక ఇద్దరు పిల్లలు, ఇద్దరు భార్య భర్త ఉన్న దానికి మహా అయితే మూడు లీటర్ల నుంచి ఐదు లీటర్లు వాడతారండి. సో మూడు లీటర్ల నుంచి ఐదు లీటర్లు ఎంత అవుతుంది? మార్కెట్లో వేరుశెనగ నూనె మూడు వందల రూపాయలు ఉందనుకోండి, నేను తక్కువ చెప్తున్నాను, కొంచెం యాభై రూపాయలు అటు ఇటులో ఉంటుంది. ఐదు మూడు పదిహేను వందల రూపాయలు. అదే మీరు రీఫైండ్ ఆయిల్ కొన్నారనుకోండి, ఐదు నూట యాభైలు అంటే ఐదు వందలుని రెండు వందల యాభై, ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the ఇది తేడా తేడా అవుతుంది. మొత్తం మన ఇన్కంలో మనం ఖర్చు పెట్టే వాటిల్లో పదిహేను వందలకి ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఏడు వందల యాభై రూపాయలు తేడా వస్తుందండి నెలకి. నెలకి ఏడు వందల యాభై రూపాయలు అంటే సంవత్సరానికి ఎంత అండి మీకు? దాదాపుగా ఒక పదివేల రూపాయలు అంతేనండి. సో మనం ఆ పదివేల రూపాయలు ఏదైనా కుటుంబ సభ్యులకి ఏదైనా హార్ట్ సంబంధించిన రిలేటెడ్ ఇష్యూ వచ్చిందనుకోండి, దాదాపుగా లక్షల రూపాయలు ఖర్చు అయిపోతుంది. ప్లస్ బాధ, ఖర్చు, లేకపోతే మనకి ఆర్థిక పరిస్థితి తలకిందులయ్యేటువంటి పరిస్థితి, ఒక్కోసారి ఆ మనిషి మనకు దక్కని పరిస్థితి, లేకపోతే హాస్పిటల్లో పెడితే లక్షలు లక్షలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి, ఇన్ని రకాలైనటువంటి బాధల కంటే ఒక పదివేల రూపాయలు మన ఏడాదిలో మన వ్యత్యాసం ఉన్నా కూడా మనం అది ఖర్చు పెట్టుకుంటే నష్టం లేదు కదండి. సో అన్నిసార్లు వేరుశనగ వాడక్కర్లేదు. రెండు నెలలు మీరు వేరుశనగ నూనె వాడారనుకోండి, రెండు నెలలు మీరు పప్పు నూనె వాడుకోవచ్చు. అది కూడా మీరు వేరే వాళ్ళు నమ్ముకుని చేసుకోక్కర్లేదు. మీరే అచ్చంగా వేరుశనగ గుళ్ళు కొనుక్కుని మీరే చెక్కగానుగ దగ్గర ఆడించుకుని మీరు తెచ్చుకున్నారనుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నువ్వులు, క్వాలిటీ నువ్వులు దొరుకుతాయి, ఆ నువ్వులు కూడా మీరు తీసుకోవచ్చు. ఆడినందుకు ఏం తీసుకోరండి, ఎందుకంటే దాని నుంచి వచ్చేటువంటి తెలగపిండి వాళ్ళ గానుగోళ్ళు తీసేసుకుంటారు కాబట్టి మనకు దానికి ఆడినందుకు పెద్ద డబ్బులు తీసుకోరు, చాలా మట్టుకి తీసుకోరు. అది కూడా ఈ మధ్యన ఉన్నటువంటి కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటే చెక్క గానుగులో ఆడించుకున్న ఆయిల్ అయితే పూర్తిగా శ్రేయస్కరం. ఈ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటాం ద్వారా మన కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది, మంచి ఆహారం. అది కూడా మనకు చాలామంది ఎక్కువ నూనె వేస్తే టేస్ట్ వస్తుందని చెప్పేసి ఎక్కువ ఎక్కువ నూనె వాడుతూ ఉంటారండి, నూనెలో ఈదుతూ ఉంటారు, ఫ్రై ఐటమ్స్ చేస్తూ ఉంటారు. అవి తగ్గించండి. లిమిటెడ్గా వాడుకుంటాం వల్ల, మీకు మంచి ఆయిల్ వాడుకుంటాం వల్ల మనిషికి ఎలాంటి గుండె సంబంధిత వ్యాధులు వచ్చేటువంటి ప్రమాదం లేకుండా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ రోజు నుంచే పాటించండి. మీరు ఈ రోజు నుంచే రీఫైండ్ ఆయిల్ మానేసుకోండి. మానేసుకుంటే మీకే తెలుస్తుంది మీకు లాంగ్ రన్లో ఇష్యూస్ డాక్టర్ చెప్పినప్పుడు లేకపోతే ఇంకోటో ఇంకోటో కాకుండా ఈ రోజు నుంచి మీరు కావాలంటే మీరు కొన్నటువంటి రీఫైండ్ ఆయిల్లో వెనకాల ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ని మీకు తెలిస్తే అందులో శాచురేటెడ్ ఎంత ఉంది, అన్సాచురేటెడ్ ఎంత ఉంది, ప్రోటీన్ ఎంత ఉంది అనేది మీకు అర్థమవుతుంది.
ఇవి కూడా చాలా రుచిగా ఉంటాయండి. ఏవి నేను చెప్పినటువంటి పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ. ఈ రిఫైన్డ్ ఆయిల్ కూడా చాలా రుచిగా ఉంటుంది. అందులో మీకు ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, నిల్వ ఉండటానికి అవసరమైనటువంటి ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. ప్లస్ నోటికి రుచిగా ఉండటానికి కొన్ని రకాలైనటువంటి కొవ్వు పదార్థాలు కలుపుతారు. అది ఆమోదయోగ్యమైన కొవ్వా లేకపోతే కాదా అనేది మనకు తెలీదు, అది చూడాలి. అయితే ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది, నువ్వేమైనా డాక్టర్వా లేకపోతే నువ్వేమైనా నిష్ణాతుడివా, ఇలాంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. నాకు తెలుసున్నటువంటి నాలెడ్జ్ని మీకోసం తెలియజేసేటటువంటి ప్రయత్నం చేసాను తప్ప మీరు అలాంటి ప్రశ్న అయితే నేను చేయలేదు. మీకు మంచి జే జరుగుతుంది అనుకుంటే మీరు వాడండి, లేదంటే కనుక తీసేయండి, స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. నాకు తెలిసిన విషయాల్ని తెలియజేసేటువంటి ప్రయత్నంలో భాగంగా చెప్పాను తప్ప మీరు ఇది పాటించాలని కానీ ఇది ఖచ్చితంగా అమలు చేయాలని కానీ ఇందులో ఎలాంటి ప్రెజర్లు లేవు, ఒత్తిడులు లేవు. మీకు నచ్చితే, మీకు మంచి విషయం అనుకుంటే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేయండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం ఒక పాజిటివ్ కోణంలో చూస్తేనే ఏదైనా మనకు పాజిటివ్గా కనబడుతుంది. సపోజ్ ఒక పింక్ బాటిల్లో వాటర్ పోసామనుకోండి, ఏం కలర్లో కనబడుతుంది? పింక్ కలర్లో. బ్లూ బాటిల్ వేస్తే బ్లూ కలర్లో కనబడుతుంది. అందులో ఉన్నటువంటి ద్రవ పదార్థం రంగు ఒకటే, కానీ మీరు చూసేటువంటి దృష్టికోణం వేరే ఉంటే ఎవరు ఏం చేయలేరు. మీరు నెగిటివ్ లెన్స్ పెట్టుకుంటే నెగిటివ్గా కనబడుతుంది, పాజిటివ్ లెన్స్ పెట్టుకుంటే పాజిటివ్గా కనబడుతుంది. చూసేటువంటి దృష్టికోణంలో మార్పు ఉండాలి తప్ప కంటికి చికిత్స చేయగలం కానీ దృష్టికి చికిత్స చేయలేం. ఆలోచించండి. కంటికి విజన్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, I doctor దగ్గరికి వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. మీరు చూసేటువంటి దృష్టికోణంలో ఉందనుకోండి, దానికి చికిత్స లేదు. ఇదండి విషయం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.